సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స అన్న వస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు ఓడిందన్న సామెత మీరు వినే ఉంటారు కొందరు వ్యక్తులు ఇలాగే సొంతం కాని వాటిపై ఆశపడి చివరికి ఏరి కోరి ఇబ్బందుల పాలవుతుంటారు తాజాగా ఓ స్విగ్గీ డెలివరీ బాయ్ ఇలాగే చేశాడు శుభ్రంగా పార్సల్ డెలివరీ చేసి వెళ్లేటప్పుడు చెయ్యకూడని తప్పు చేసి ఇప్పుడు తిప్పలు పడుతున్నాడు దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్గా మారుతోంది ఇంతకు ఈ డెలివరీ బాయ్ చేసిన ఆ కకుర్తి పనే అసలేం జరిగింది తెలుసుకోవాలనుందా అయితే మీరు ఈ వీడియో చూడాల్సిందే ఇప్పుడున్న బిజీ లైఫ్లో చాలా మంది ఇంట్లో వంట చేసుకోవటాన్ని కూడా బద్ధకంగా ఫీల్ అవుతుంటారు ఒళ్ళు వంచి పనిచేయకుండా అప్పటికప్పుడు తినేందుకు ఉండే మార్గాలను ఎంచుకుంటున్నారు ఇందులో భాగంగానే చాలా మంది ఆన్లైన్ డెలివరీలో ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని ఎంచక్క లాగిన్ చేస్తున్నారు అయితే ఇలాగే ఓ స్విగ్గి డెలివరీ బాయ్ పార్సల్ ఇవ్వటానికి వచ్చి ఒక కుర్తి పనికి తెరలేపాడు దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారుతోంది దీన్ని చూసిన నెటిజన్స్ కడుపు నవ్వుకుంటున్నారు కు చెందిన ఓ మహిళ ఏప్రిల్ తొమ్మిదిన స్విగ్గీలో ఆన్లైన్ ఫుడ్ ఆర్డర్ పెట్టారు కట్ చేస్తే ముప్పై నిమిషాల తర్వాత డెలివరీ బాయ్ ఆర్డర్ ఇచ్చేందుకు ఆ మహిళ ఉన్న ఫ్లాట్లోకి వెళ్ళాడు ఆమె డోర్ కాలింగ్ బెల్ కొట్టడంతో ఆమె డోర్ తీసి ఆ పార్సిల్ను తీసుకుని తలపేసేసుకుంది ఈ క్రమంలోనే ఆ స్విగ్గీ డెలివరీ బాయ్ అక్కడున్న నైక్ షూస్ పై కన్నేశాడు ఎలాగైనా ఆ బూట్లను కొట్టేయాలని అనుకున్నాడు అనుకున్నట్లే కొద్దిసేపు అటు ఇటు చూసి తన వెంట తెచ్చుకున్న టవల్లో ఆ నైట్ షూస్ ని పెట్టేసుకుని అక్కడ నుంచి జారుకున్నాడు ఈ దృశ్యాలన్నీ అక్కడే ఉన్న సిసి కెమెరాలో రికార్డ్ అయ్యాయి ఇక షూస్ చోరీకి గురయ్యాయని తెలుసుకుని ఆమె తన స్నేహితుడికి చెప్పడంతో అతడు జరిగిందంతా వీడియోతో సహా ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ స్విగ్గీకి ట్యాగ్ చేశాడు దీనిపై ఆ సంస్థ ఇంకా వివరణ ఇవ్వలేదని తెలుస్తోంది ఇదే వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది తొలసారి ఇలాంటి వారి కోసమే అన్న వస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు ఊడిందన్న సామెత వాడాల్సి వస్తోంది బుద్ధిగా తన పని తాను చేసుకోవాల్సిన స్విగ్గి డెలివరీ బాయ్ ఇలా దక్కని వాటి కోసం ఆశపడే చివరికి పది మందిలో ఉన్న పరువును పోగొట్టుకున్నాడు నైక్ షూస్ లను చోరీ చేసిన ఇతగాడి తీరుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి